వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం,
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఆ? ఎవరు? అందరూ అటు నుంచోండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు. ఈరోజు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఆయనకు ఆయనే సాటి అని మరో విధంగా నిరూపించుకున్నాడు. ప్రమాణ స్వీకారమైన పదిహేడు రోజుల్లోనే ఆయన ఇచ్చిన హామీల్లో పెన్షన్ కార్యక్రమం ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి రూపాయల కాడికి మూడు నెలలు, జూలై నెలలో నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తానని హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం చేసిన పదిహేడు రోజుల్లోనే రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉన్నా కూడా ఆయన దర్శనీకతకు మనం ఎంతో గొప్పగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఒకటో తారీఖు అవ్వాతాతలకి పండగ రోజులాగా ఉంది. ఈరోజు ఏడు వేల రూపాయలు ఈరోజు నారా చంద్రబాబు గారు ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుంది. సూర్యుడు రాలేదు, తెల్లవారలేదు, కానీ పెన్షన్ మాత్రం మన ఇంటికి వచ్చింది ఈరోజు. ఈ విధంగా నారా చంద్రబాబు గారి పరిపాలన ఉంటుందని ప్రజలు ఈరోజు తెలుసుకున్నారు. కొంతమంది పోయిన ఎలక్షన్లో తప్పు చేసిన ఎలక్షన్లు కరెక్ట్ చేసుకొని ప్రతిపక్ష హోదా లేకుండా జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించారు. గత ఎలక్షన్స్లో పాదయాత్ర చేసుకుంటూ మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చి తపాలు తపాలుగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటా ఐదు సంవత్సరాలకు కానీ మూడు వేల రూపాయలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు గమనించు. ఈ రోజు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని ఎంత ఇబ్బంది పడ్డావో ఈ రోజు ప్రజలు చేసుకుని ఈ పండగను నువ్వు గమనించు. నువ్వు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదు సంవత్సరాలకు ఇస్తే ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచిన మన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. రెండు వందల పింఛన్ రెండు వేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. రెండు వేలు పింఛన్ మూడు వేలు ఇస్తానని బాబు గారు హామీ ఇచ్చినా కూడా నువ్వు ఎలక్షన్ దొంగ హామీలు ఇచ్చి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఈ రోజున మూడు వేలు చేసావు. ఒక్కసారిగా గెలిచిన పదిహేడు రోజుల్లో నాలుగు వేలు పెన్షన్ చేసి ఈ రోజు ఆయన ఘనత ఏందో చూపించాడు. ఇంకో విధంగా చూసుకుంటే నువ్వు పెన్షన్దారులను మోసం చేసావు. మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చుకుంటూ పోవటం వల్ల ఒక్కొక్క పెన్షన్దారుడు నష్టపోయిన నష్టం ముప్పై రెండు వేల రూపాయలు. ఇదంతా ఎవడి సొమ్ము? నీ ప్యాలెస్లు కట్టుకొని నువ్వు కూర్చుని బాత్రూమ్లకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నావు. ప్రజల అవినీతి సొమ్ము మొత్తం తిన్నావు, మొత్తం కక్కిస్తాం. ఇక్కడి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందులా కాదు, మీ పతనం చూసిన తర్వాతనే మమ్మల్ని మీ అధికారంలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఈ సందర్భంగా మేము ఈ పండగ కార్యక్రమం నిర్వహించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. బాబు గారు హామీ ఇచ్చారు, మేము ఓట్లకి వెళ్ళి ప్రతి ఒక్కరికి చెప్పాము. ఈ రోజు నెరవేర్చుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. జై బాబు!